శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శంకర భగవత్ పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం బ్రహ్మ సూత్ర శంకర భాష్యం జన్మాది అధికరణం. ఇది రెండో సూత్రం. జన్మాది అధికరణంలో భాగంగా చదువుకున్నది మూడో భాగంగా చదువుకుంటున్నాం. భాగం మూడు, జన్మాది అధికరణం మూడో భాగం చదువుకుంటున్నాం. బ్రహ్మ ధర్మాదుల కంటే విలక్షణం అవడం చేత, అంటే బ్రహ్మ ధర్మాదుల కంటే విలక్షణం, ధర్మం అవన్నీ పాటించడం అయిన కాదు, ధర్మాదుల కంటే విలక్షణం అవటం చేత ఘటాదుల వలె ప్రత్యక్షాదులు కూడా గోచరం కావాలి కదా. ఘటం అంటే కుండ అట్లు అలా కనిపిస్తున్నాయి, అలాగే గోచరం కావాలి కదా. అప్పుడు సిద్ధమైన అగ్ని మొదలైన వాటి విషయంలో ప్రమాణం అయినట్లు సిద్ధమైన బ్రహ్మ విషయంలో కూడా అనుమానం ప్రమాణం కావచ్చును గాన జన్మాది జన్మాది సూత్రంలో జగత్ కారణానుభా జగత్ కారణానుమానాన్ని గూర్చే విచారించాలి. సిద్ధమైన అగ్ని ఎలాగో అలాగే సిద్ధమైన బ్రహ్మ విషయంలో కూడా అనుమానం ప్రమాణం కావచ్చును గాన జన్మాది సూత్రంలో జగత్కారణానుమా జగత్కారణ అనుమానాన్ని గురించి విచారించాలి అంటున్నారు. సిద్ధమైన వస్తు విషయంలో శృతి ప్రమాణం కాదు గాన శృతిని విచారించవలసిన పనిలేదు కదా అని అశంకించుకుని చెప్పుచున్నారు. ఇట్లా సిద్ధమైన వస్తువు విషయంలో శృతి ప్రమాణం కాదు గాన శృతిని విచారించవలసిన పని లేదు కదా అని ఆశంకించుకుని చెప్పుచున్నారు, వాళ్ళు అడుగుతున్నారు. అంటే అప్పుడు నవ్వితి సన్వితి అంటే నువ్వు చెప్పినట్లు బ్రహ్మ భూత వస్తువు గాన అది ఇతర ప్రమాణాల ద్వారానే తెలియుండాలి, తెలియబడాలి అని అడుగుతున్నారు. అందుచేత వేదాంత వాక్య విచారం వ్యర్థమైన తేలింది కదా, సమాధానం కాదు కాదు అని చెప్తున్నారు. అప్పుడు అలా అడుగుతున్నారు వాళ్ళు. అప్పుడు కాదు, బ్రహ్మ ఇంద్రియ గోచరం కాదు, అందుచేత జగత్తుకి బ్రహ్మకి ఉన్న సంబంధం ఇంద్రియాల చేత గ్రహించబడదు. ఇంద్రియాలు బాహ్య విషయాలనే గ్రహించగలుగుతాయి గాని బ్రహ్మను గ్రహించజాలవు. ఆ కుండ అన్ని కనిపించినట్టు ఇది అలా కనిపించడానికి ఉండదు. ఇట్లా ఏంటంటే ఇది సమాధానం ఏం చెప్పారంటే బ్రహ్మ ఇంద్రియ గో ఇంద్రియాలకు అందుకోదు, ఇంద్రియాల ద్వారా కళ్ళు కళ్ళుకి చెవులకి ఎన్ని ఎన్ని ఇంద్రియాల ద్వారా గోచరం కాదు, అంటే కనిపించదు. అందుచేత జగత్తుకి బ్రహ్మకి ఉన్న సంబంధం ఇంద్రియాల చేత గ్రహించబడదు. జగత్తు బ్రహ్మకి ఉన్న సంబంధం ఇంద్రియాల చేత గ్రహించబడదు. ఇంద్రియాలు బాహ్య విషయాలనే గ్రహించుతాయి గాని బ్రహ్మను గ్రహించజాలవని చెప్పారు. ఇంద్రియాలు బాహ్య విషయాలు అన్నీ కనిపిస్తాయి మనకి, వస్తువులన్నీ కనిపిస్తాయి, అన్ని జగత్తుని చూస్తా అన్ని, కానీ బ్రహ్మను గ్రహించజాలవు ఇంద్రియాలు అని చెప్తున్నాడు. ఇది వాటి స్వభావం. ఇంద్రియాలు బ్రహ్మను కూడా గ్రహించగలిగితే అప్పుడు ఈ కార్యం బ్రహ్మకు సంబంధించిందని తెలుసుకోవడానికి వీలుండేది. గ్రహించేస్తే, ఇంద్రియాలు గ్రహించేస్తే ఈ కార్యం బ్రహ్మకు సంబంధించిందని తెలుసుకోవడానికి వీలుండేది. జగద్రూపమైన కార్యం మాత్రమే, జగ జగత్తులో ఉండే కార్యాలకు సంబంధించిన విషయాలు మాత్రమే ఇంద్రియాల చేత గ్రహించబడినప్పుడు ఈ కార్యం బ్రహ్మకు సంబంధించినదా లేక మరొక దానికి దేనికైనా సంబంధించిందా అని నిశ్చయించడం శక్యం కాదు. ఇది ఇంద్రియాల చేత గ్రహిస్తే బ్రహ్మకు సంబంధించిందా, ఇది మరొక దానికి సంబంధించని నిశ్చయ నిశ్చయించడానికి శక్యం కాదు. అందుచేత జన్మాది సూత్రం అనుమానాన్ని చెప్పడం కోసం బయలుదేరలేదు. ఇక్కడ ఈ జన్మాధికరణం అనుమానాన్ని గురించి చెప్పడం కోసం బయలుదేరలేదు. మరేమనగా వేదాంత వాక్యాన్ని చూపడం కోసమే నిర్దిష్టమైనది. ఇది అను అనుమానాన్ని గురించి చెప్పడం కాదు, ఇది ఏంటంటే వేదాంత వాక్యాన్ని చూపడం కోసమే ఉద్దిష్టమైందని చెప్తున్నారు. వేదాంత వాక్యం గురించి చెప్పడానికే తయారై చెప్తుంది జన్మాధికరణం అని చెప్తున్నారు. ఇంకా మరలా ఇట్లా చెప్తున్నారు మళ్ళీ. ఈ సూత్రం చేత బ్రహ్మ లక్షణంగా గుర్తించడానికి ఉద్దేశించబడిన ఈ ఆ వేదాంత వాక్యం ఏది అంటే వరుణుని కుమారుడైన భృగువు, వరుణుని కుమారుడు భృగువు కదా, ఓ పూజ్యుడా నాకు బ్రహ్మను ఉపదేశించుము అని అడుగుతూ తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అతను అడిగాడు, ఓ పూజ్యు వరుణుని కుమారుడు భృగువు, ఓ పూజ్యుడా నాకు బ్రహ్మను ఉపదేశించమని అడుగుతూ తండ్రి దగ్గరకు వెళ్ళాడు అని ప్రారంభించి శృతి ఇలా చెప్పింది అని శృతిలో చెప్తారు. దీని గురించి ఉంటది ఉపనిషత్తుల్లో వాటిలోను. దేని నుండి ఈ భూతాలన్నీ జపి జనిస్తున్నాయో, జనించిన ఈ భూతాలు దేని చేత జీవిస్తున్నాయో, దేనిలోనికి వెళ్ళి ప్రవేశిస్తున్నాయో దాని గూర్చి తెలుసుకొనడానికి నిశ్చయించుము, ప్రయత్నింపుము, అదే బ్రహ్మ అని. దేని నుండి భూతాలన్నీ జనిస్తున్నాయి, దేని జనించిన భూతాలు దేని చేత జీవిస్తున్నాయి, జీవించినవి మళ్ళీ దే దేంట్లో ప్రవేశిస్తున్నాయి, దాని గురించి తెలుసుకుంటానికి నిశ్చయించుకోము, ప్రయత్నించు, అదే బ్రహ్మ. అలా ప్రయత్నించక ప్రయత్నించిన తెలుస్తుందని ఆ బ్రహ్మను గూర్చి నిర్ణయించిన వాక్యం ఇది. ఈ భూతాలు ఆనందం నుండే పుడుతున్నాయి. ఈ భూతాలన్నీ ఆనందం నుండే పుడుతున్నాయి. పుట్టిన తర్వాత ఆ ఆనందం చేతనే జీవిస్తున్నాయి. అలా ఆనందం ద్వారానే పుడుతున్నాయి, మళ్ళీ ఆనందంతో జీవిస్తున్నాయి. ఆనందాన్నే చేరి దానిలో ప్రవేశిస్తున్నాయి, మళ్ళీ ఆనందంలోనే చేరి ప్రవేశిస్తున్నాయి అంటున్నారు. అనగా ఆనందమే బ్రహ్మ అని అని అర్థం. ఈ విధమైన నిత్య శుద్ధ ముక్త స్వభావ సర్వజ్ఞ స్వరూపాన్ని ప్రతిపాదించే ఇతరోప నిషద్గత నిషద్గత వాక్యాలను గురించి ఉదాహరించాలి. అనగా అటువంటి వాక్యాల గురించి ఆ తెలుసుకోవాలి. మొదలైన ఇతరోపనిషద్గత వాక్యాలు కూడా ఈ సూత్రానికి విషయవాక్యాలుగా చూపవచ్చును అని అర్థం. అంటే అన్ని గమనించుకోవాలి. ముండ ముండకోపనిషత్తుల్లోనేమో యహ సర్వజ్ఞ అని ఒకటి ఉంది, అలా ఉన్నాయి. ఇవన్నీ గ్రహించు, ఇవన్నీ కూడా అందులో అదే చెప్తున్నాయని. తస్మా మళ్ళీ ఇది కూడా ఇది కూడా ముండకోపనిషత్తులోనే తస్మాదేతద్ బ్రహ్మ నామ రూపమన్నం చ జాయతే అని. మళ్ళీ మళ్ళీ ఇంకోటి కూడా బృహదారణ్యక ఉపనిషత్ ఉపనిషత్తుల్లో విజ్ఞ విజ్ఞాన మానస్తం బ్రహ్మ అని ఈ వాక్యాలు ఎన్నిట్లో కూడా అదే చెప్పుకొస్తున్నారని చెప్తున్నాడు ఇతర ఉపనిషత్తుల్లో కూడా అని. ఇంకా మళ్ళీ ప్రథమ సూత్రంలో నిత్య శుద్ధ ముక్త స్వభావమైన స్వభావమైన అద్వితీయ బ్రహ్మ యొక్క జిజ్ఞాస సూత్రించబడింది. ప్రథమ సూత్రంలోనంటే నిత్య శుద్ధ ముక్తమైనది అద్వితీయ బ్రహ్మ యొక్క జిజ్ఞాస సూత్రించ జిజ్ఞాస అంటే తెలుసుకోవాలని సూత్రించబడింది. ఇట్టి బ్రహ్మ యొక్క జ్ఞానమే బంధ విముక్తి హేతువు. అంటే ఇది ఇలా తెలుసుకోవాలనే జ్ఞానం జిజ్ఞాస కలుగుతాం వల్ల దాని యొక్క జ్ఞానం జ్ఞానం పొందుతా ఉంటేనే అప్పుడు మనం బంధ విముక్తి హేతు అవుతాము. కానీ సగుణ బ్రహ్మ జ్ఞానం కాదు కదా. అదే కానీ సగుణ బ్రహ్మ అంటే సగుణోపాసన, విగ్రహారాధన, ఇవన్నీ మామూలుగా యజ్ఞాలు యాగాలు ఇవన్నీ సగుణ బ్రహ్మ జ్ఞానం కాదు కదా. అట్టి బ్రహ్మ యొక్క లక్షణమే జన్మాది సూత్రంలో చెప్పబడింది. దేనిని తెలపాలో దానిని ఇతర వస్తువుల నుండి వేరు చేసి చూపడానికి ఉపయోగించేది లక్షణం. దేని గురించి ఇతర వస్తువుల నుండి వేరు చేసి చూపడానికి ఉపయోగించేదే లక్షణం అంటే అది తటస్థ లక్షణం అని స్వరూప లక్షణం అని రెండు విధాలు ఉండవచ్చును. అయ్యే దేని ఒక దాని గురించి చెప్పాలి అట్లా దాని అది కాదు అట్లా వివరం చెప్ ఒక వస్తువు చూపించి దాన్ని కాదు అట్లా చెప్పటాన్ని ఆ దాంట్లో లక్షణం అంటారు. అంటే అది తటస్థ లక్షణం అని స్వరూప లక్షణం అని రెండు విధాలు ఉండవచ్చును. ఉదాహరణకి చంద్రుడు ఏది అని ప్రశ్నించినప్పుడు ఒక చెట్టు కొమ్మ చూపించి ఆ కొమ్మ చివర తిన్నగా కనబడుతున్నదే చంద్రుడని చెప్పినప్పుడు శాఖాగ్రం గుర్తుగా చూపబడింది. అంటే ఇలా చంద్రుడు ఏదైనా అడిగితే ఎవరికైనా అక్కడ చెట్టు కొమ్మ చివరనున్నాడు అట్లా చెప్తే ఆ ఫస్ట్ చెట్టును చూపించారు. ఫస్ట్ చూపించి తర్వాత అక్కడ ఉన్నాడు అడుగు చంద్రుడు అని చూపించినట్టు అలా శాఖాగ్రం గుర్తుగా చూపబడింది కదా. అలాగే దాన్ని బట్టి చంద్రుడిని గుర్తించవచ్చును. ఇప్పుడు ఫస్ట్ చెట్టు చెట్టు చూపించి అడుగు చిట్టారు కొమ్మ చెట్టు చూడు చెట్టు పైన ఉన్నాడు అని అట్లా ఎలా చూపించామో అట్లా చెప్తే అర్థమవుతుంది. చెట్టు ఫస్ట్ అడుగు అంటే అలా ఎలా గుర్తించ చంద్రుడిని గుర్తించవచ్చును. కానీ చంద్రుడు ఎల్లప్పుడూ ఆ శాఖాగ్రం వైపునే ఉండడు కదా, అలాగా చెట్టు కొమ్మ పైకి అక్కడే ఉండడు కదా ఎప్పుడూను, కొన్ని నిమిషాలకు పైకి వచ్చేస్తాడు. అయినా కూడా తాత్కాలికమైన ఆ శాఖాగ్ర సంబంధాన్ని బట్టి అప్పటికి ఆ చంద్రబింబాన్ని గుర్తించడానికి శాఖాయం చంద్రహ లేదా శాఖాగ్రహే చంద్రహ అని లక్షణం ఉపయోగించినది. ఇప్పుడు అలాగా శాఖ శాఖాగ్రహే చంద్రహ అంటే ముందు చెట్టు కొమ్మ దగ్గర చూడు అన్నట్టు చూపించాం కదా, ఎప్పుడు అక్కడే ఉంటాడు కదా, తర్వాత మారుతా ఉంటాడు. కానీ చూపించేటప్పుడు అప్పుడు అప్పుడు మట్టుకు ఆ లక్షణం అలా చూపి చెప్తాము. అందుచేత ఇది తటస్థ, దీన్ని అలా చూపించితే అది తటస్థ తటస్థ లక్షణం అంటారంట. ఇలా అలా అది తటస్థ లక్షణం అంటే తాత్కాలికంగా, తటస్థ అంటే అర్థమవుతుంది ఏంటంటే తాత్కాలికంగా అదిగో అక్కడ ఉన్నది కాబట్టి అలా చూపించాడని తటస్థ లక్షణం. ఇలా కాక ప్రకృష్ట ప్రకాశ చంద్రహ అంటే ప్రకృష్ట ప్రకాశ చంద్రహ అంటే అత్యధికమైన ప్రకాశం గలవాడు చంద్రుడు అని చెప్పినట్లయితే అత్యధికమైన ప్రకాశాన్ని చంద్రుని స్వరూపం చెప్పబడింది. కాన ఇది స్వరూప లక్షణం. అంటే స్వరూపం ఎలా ఉంటుందో చెప్పేది అత్యధికంగా ప్రకాశంగా ఉన్నాడు చూడు చంద్రుడు అని చెప్తే అతని స్వరూపం చెప్పబడింది కాబట్టి అది స్వరూప లక్షణం అని చెప్తున్నారు. చంద్రుడు ఎవడు అని అడిగిన వాని దృష్టిని ఇతర దిక్కుల నుంచి మళ్లించి చంద్రుడు ఉన్న దిక్కు వైపు ప్రసరింపజేయడం కొరకు ముందుగా తటస్థ లక్షణం చెప్పబడింది. చంద్రుడు ఏంటి, చంద్రుడు ఎలా ఉంటాడని అడిగితే వాళ్ళకి ముందు చంద్రుడు గురించి చెప్పడానికి అగో చెట్టు పైన అక్కడ ఉన్నాడని చెప్పడం తాత్కాలికంగా తటస్థ లక్షణం జరిగింది. శాఖకు చంద్రుడికి సంబంధం లేకపోయినా ఉన్నట్లు ఆరోపణ చేయడం ద్వారా వాని దృష్టి కొమ్మకేసి అని ఉన్న ప్రకాశమాన పదార్థాల వైపు మరల్చబడింది. ఆ చెట్టు పై చూపించి తర్వాత చంద్రుడు అదుగని చూపించి ఎలా చూపించారో ఆ తర్వాత అక్కడనే ఉన్న ఇతర నక్షత్రాదుల నుండి చంద్రుని వేరుగా చూపడం కొరకు ఎక్కువ ప్రకాశం ఉన్నవాడు చంద్రుడని స్వరూప లక్షణం చెప్పబడింది. ఆ చెట్టు కొమ్మను చూసాక చంద్రుడు నక్షత్రాలు అన్ని చాలా ఉంటాయి కదా, అన్నీ కాకుండా ప్రకాశంగా ఉన్నాడు చూడు చంద్రుడు అని చూపటం వల్ల అది స్వరూప లక్షణం చెప్ప అసలైన లక్షణం గురించి చెప్పాడు. అప్పుడు చంద్రుడు ఎవడో అది నిస్సందేహం నిస్సందిగ్ధంగా తెలిసింది, అప్పుడు సందేహం లేకుండా తెలిసింది. అట్లే ఇక్కడ బ్రహ్మ విదాప్నోతి పరం అంటే ఇత్యాది శృతివాక్యాలో ఉన్న బ్రహ్మ శబ్దాన్ని వినగానే ఈ శబ్దానికి అనేక అర్థాలు ఉండవటం వల్ల ఏ బ్రహ్మ అని ముముక్షువుకు సందేహం కలుగుతుంది. అలాగే శృతి వాక్యాల్లో బ్రహ్మ శబ్దాన్ని వినగానే ఆ శబ్దానికి అనేక అర్థ అనేక రకాల అర్థాలు ఉన్నాయి కాబట్టి ఏ బ్రహ్మ అని ముముక్షుకి అంటే మోక్షం పొందాలనే వాడికి సందేహం కలుగుతుంది. అప్పుడు ముందుగా జగత్ కారణమైనది బ్రహ్మ అని చెప్పగానే జీవాదులు బ్రహ్మ కాదని అర్థమవుతుంది. జగత్ కారణమైంది బ్రహ్మ, జగత్ జగత్ కారణమైంది బ్రహ్మ అని చెప్పగానే జీవాదులు బ్రహ్మ కాదని జీ జీవులు జీవులన్నీ బ్రహ్మ కాదని అర్థమవుతుంది. ఇది జగ జన్మాది కారణత్వం బ్రహ్మకు తటస్థ లక్షణం. అయితే ఈ లక్షణం ప్రధ ప్రధానాదులకు కూడా వర్తిస్తుందని భ్రాంతి కూడా ఉండవచ్చు. ఇట్లా చెప్పడం వల్ల బ్రహ్మకు తటస్థ లక్షణం అని చెప్పి ఫస్ట్ జగత్ అట్లా చెప్తే ఆ లక్షణం ప్రధా ప్రధానాదులకు కూడా వర్తిస్తుందని భ్రాంతి ఇంకా ఉండవచ్చు, అలా భ్రాంతి కలుగుతుంది కదా.
జీవాదులు కాదు బ్రహ్మ అని ఇట్లా చెప్తాం వల్ల భ్రాంతి కలుగుతుంది కదా, దాన్ని తొలగించడానికి బ్రహ్మానంద వల్లిలోనే ఉన్న సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఇత్యాది స్వరూప లక్షణం సూత్రకారుని చేత సూచించబడింది. ఇట్లా ఏంటంటే జీవాదులు బ్రహ్మ కాదని అర్థం అవుతుంది, జగత్ కారణమైంది బ్రహ్మ అని చెప్పటంతోటే జీవాదులు జీవిత జీవులు ఉన్నాయని బ్రహ్మ కాదని అర్థం అవుతుంది కదా. అది తటస్థ లక్షణం గురించి చెప్పటం ఫస్ట్, తర్వాత ప్రధాన అంశం ఏంటంటే ఇలా చెప్తారు, దాన్ని తొలగించడానికి భ్రాంతి ఇంకా ఉంటది కదా, భ్రాంతి పోవడానికి తొలగి దాన్ని తొలగించడానికి బ్రహ్మానంద వల్లిలోనే ఉన్న సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చెప్తారు. అది ఇత్యాది స్వరూప లక్షణం, అది స్వరూప లక్షణం సూత్రకారుని చేత సూచించబడింది. ఈ విధంగా బ్రహ్మ యొక్క తటస్థ లక్షణం వాచ్యంగాను, బ్రహ్మ యొక్క తటస్థ లక్షణం వాచ్యంగాను, స్వరూప లక్షణం సూచ్యంగాను ఈ సూత్రంలో చెప్పబడ్డాయి. బ్రహ్మ నుంచే వచ్చింది జీవి, కానీ జీవుడు వేరు బ్రహ్మ వేరు అని ఇట్లా చెప్పటమే ఇది. ఇట్లా ఇలా వివరంగా ఫస్ట్ తటస్థ రూపంగా ఇట్లా అని చెప్పటం, తర్వాత అసలైన స్వరూపం లక్షణం చెప్పటం వల్ల ఈ సూత్రం ఈ జన్మాది అధికరణలో చెప్పటమే ఇతని ఈ సూత్రంలో చెప్పబడ్డాయి. ఇలా స్వరూప లక్షణం తట లక్ష తటస్థ లక్షణం గురించి స్వరూప లక్షణం గురించి చెప్పటమే ఈ జన్మాది అధికరణలో విషయంలో చెప్పేది అని ఇది జన్మ ఇక్కడ పంచమ పంచమ రకాలుగా చెప్పారు. ఇది జన్మాది అధికరణం సమాప్తం. రెండో సూత్రం అయిపోయింది. నెక్స్ట్ మూడోది శాస్త్ర యోనిత్వాధికరణం రేపు చదువుకుందాం. మనం జన్మాది అధికరణంలో ఇది మూడో భాగంగా చదువుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.